హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు ఉన్నాయన్నమాట ఇంట్లో. అంటే కొన్ని తీసుకొచ్చాడు మా ఆయన. ప్రస్తుతానికి ఇప్పుడు ఊర్లో కూడా దొరకడం లేదండి, రేట్ ఎక్కువ ఉన్నాయి కదా. నిమ్మకాయలు ఒకటి రెండు దొరుకుతున్నాయి అన్నమాట. అందుకనేసి నేను కొన్ని కొంచెం వాడిపోయినటి, కొంచెం మెత్తబడినేటి, అంటే కొంచెం జ్యూస్ రాకుండా అలాంటి దానిలతో అన్ని దానిలతో లిక్విడ్ చేస్తున్నాను. కొన్ని మంచి నిమ్మకాయలు ఖాళీ దగ్గర పొలం దగ్గర ఉన్నాయని తీసుకొచ్చినాడు అనమాట. అవన్నీ ఇంకా అలాగే కవర్లో పెడితే ఎక్కువ రోజులు స్టోర్ అయితే ఉండవు అనమాట. కొంచెం రసం రాకుండా వాడిపోతున్నాయి అనేసి అవి నీట్గా కడిగేసి ఒక బాక్స్లో పెట్టేసుకొని ఈ నిమ్మకాయలతో అయితే లిక్విడ్ చేయాలనేసి తీసినాను అనమాట. ఇదండి ఈరోజు నా వీడియో వచ్చేసి మామూలుగా లిక్విడ్ లెమన్ లిక్విడ్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చూడండి, వ్లాగ్ అయితే బాగుంది అనమాట. దీనికి మంచి రెస్పాన్స్ వస్తుందని ఆశిస్తున్నాను అనమాట. అలాగే లైక్ చేసి లైక్ చేయండి చూడండి చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు భలే ఫ్రెష్గా ఉన్నాయండి. తీసుకొచ్చుకునేప్పుడు ఫ్రెష్గా ఉంటాయి అనమాట. మళ్ళీ ఒక రెండు రోజులకు ఫ్రిడ్జ్లో ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాడిపోతున్నాయి అనమాట. అందుకనేసి నేను వీటిని కొంచెం ఎక్కువ రోజులు ఉండే విధంగా బాగా బాక్స్లో పెట్టుకున్నామంటే ఒక పది రోజులు ఒక నెల అలా ఉంటాయి అనేసి ఒక ఇరవై నిమ్మకాయలు మంచి మంచివి తీసాను అనమాట. అలా వాడిపోయినటన్నీ పక్కకు తీసాను. అవి లిక్విడ్ చేసేసి మిగతాటన్నీ ఇంకా దాంట్లోకి చేసుకుందాంలే. కొంచెం చిత్రాన్నం ఇంట్లో ఎక్కువ చిత్రాన్నం ఎక్కువ చేస్తాను అనమాట. చిత్రాన్నం కూడా నిమ్మకాయలు నాకు ఎక్కువ అవసరం ఉంటుంది. ఇంకా అందులో ఇంకా తీసుకొచ్చినాడు కదా, ఎందుకు పడే ఎందుకు పక్కన పట్టేస్తే అలాగే పోతాయి అనేసి బాక్స్లో పెడదాంలే అనేసి అలా మొత్తం కడిగేసి నీట్గా ఒకటి క్లాత్ తీసుకొని అన్ని నిమ్మకాయ అంతా కొంచెం నీట్గా తుడుస్తున్నాను అనమాట. తేమ లేకుండా అంటే ఎక్కువ రోజులు వస్తుంది అనేసి
అవన్నీ బాగా తుడిచేసి బాక్స్కి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట.
మొత్తం ఇవన్నీ తుడిచేసి నీట్గా
తుడిచేసి వేస్తున్నాను. అందులో నాకు నిమ్మకాయలు ఎక్కువ అవసరం ఉంటాయండి.
నిజమండి, నిమ్మకాయలు కవర్లో
కడిగి అలా మెత్తగా
ఎందుకంటే నాకు
బాక్స్లో పెట్టడానికి రెండు
చేసినామంటే
మామూలుగా ఇది దీపారాధనలకు ఎక్కువ అవసరం.
మూడు అలా ఇస్తారు కదా, ఇక్కడ కూడా పరిస్థితి అలాగే అయిపోయింది అనమాట.
గ్యాస్ స్టవ్కి అయితే ఇంకా డైలీ అవసరం అనమాట.
నిమ్మకాయలు
లేండి,
ఆయిల్ మరకలు అవన్నీ అంటే ఇది మామూలుగా
దొరకడం చాలా కష్టమవుతుంది.
చేసి
నల్లది
అందుకనేసి నేను
పెట్టుకున్నామంటే.
కదా గ్యాస్, ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట మరకలు.
బాగా మంచి మంచి నిమ్మకాయలు వచ్చేసి ఇలా బాగా బట్టతో తుడిచేసి ఒక బాక్స్లో అయితే వేసి పెడుతున్నాను అనమాట.
ఇంకా డైలీ నేను రోజుకి ఎన్నిసార్లు తుడుస్తాను లెక్కే ఉండదు అనమాట గ్యాస్ స్టవ్ అయితే.
ఇక్కడ వచ్చేసి చిన్న బాక్స్ అయితే పట్టడం లేదనమాట.
అందుకనేసి నేను చాలా రోజులు అనుకుంటున్నాను నిమ్మకాయలు వేస్ట్ చేయకుండా పడేయకుండా వాడిపోయినేటి ఇలా వీటితో ఏదన్నా చేసుకుంటే బాగుంటుంది చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటూనే అన్నాను అనమాట.
ఇంకొక బాక్స్ అయితే తీస్తాను. ఇవి వచ్చేసి నేను పూలకు మామూలుగా బాక్సులు వందకు మూడు అలా వస్తాయి కదా, అవండి బాక్సులు అనమాట.
ఇన్ని రోజులకైతే యూజ్ అయితే అదే చేద్దామనేసి ఫిక్స్ అయిపోయినాను. నేను ఇక్కడ కాస్ట్ వచ్చేసి పదహైదు రూపాయలే అండి పెట్టింది.
నేను.
ఒకటి పవర్ ఆయిల్ వచ్చేసి టెన్ రూపీసు, వంట సోడా ఇంకా టూ రూపీస్కి త్రీ రూపీస్కైనా పెడతారు కదా, ఐదు రూపాయల ప్యాకెట్ అయితే ఇంత ప్యాకెట్ వస్తుంది అనమాట. దాంట్లో నేను ఒక రెండు స్పూన్లు అయితే వేసింటాను. ఒక ఫిఫ్టీన్ రూపీస్ ఖర్చు పెట్టేసి నేను లిక్విడ్ అయితే తయారు చేసుకుని, ఇదే కొన్నామంటే బాటిల్ ఎక్కువ కాస్ట్ పడుతుంది కదా. ఇలా ఇలా చూడండి, అవి ఇరవై నిమ్మకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అవన్నీ నీట్గా కింద ఒక మామూలుగా అది కింద అది టిష్యూ పేపర్ ఉంటే ఇంకా బాగుండింది అనమాట. టిష్యూ లేదు, మామూలు ఒక పేపర్ అయితే చించేసి పైన ఒకటి కింద ఒకటి కొంచెం తడి లేకుండా ఉంటుంది అనేసి వేసేసినాను. బాక్సులు వచ్చేసి బాక్సులు వచ్చేసి వందకు మూడు నాలుగు అని మామూలుగా సెట్ సెట్ వస్తాయి కదా లోపల లోపల గిన్నెలు, అవి వచ్చేసి నేను అలాంటివి తీసుకున్నాను అనమాట. పూలకు ఇలా ఏంటన్నా వేసుకున్నాను అందుకనేసి ఆ గిన్నె ఆ బాక్సులు అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కట్ చేస్తున్నాను, కొద్దిసేపు ఉడికిచ్చేసి ఇంకా లిక్విడ్ చేద్దాంలే అనేసి. నేను ఫస్ట్ టైం అండి ఈరోజు చేయడం అనమాట, ఎప్పుడు చేయలేదు లిక్విడ్. చేయాలి చేయాలనుకుంటున్నాను కానీ నిజం అండి నిమ్మకాయ పడిందంటే ఏది కూడా స్మెల్ రాదనమాట. సపోజ్ మనం మటన్ చికెన్ తిన్నా సామాన్లకైనా కొంచెం లిక్విడ్ వేసేసుకొని కడుక్కోవచ్చు అనమాట. ఎందుకంటే దాంట్లో కొంచెం నిమ్మకాయ ఉంటుంది కాబట్టి స్మెల్ రాదు, మురికి బాగా అవుతుంది దేనికైనా. ఇలా బీరువాకు గ్లాసుకు కానివ్వండి, వాకిళ్ళకు కానివ్వండి, కిటికీ అద్దాలకు కానివ్వండి, గ్యాస్ స్టవ్ కానివ్వండి, మామూలుగా చిన్న చిన్న మనం తుడుచుకునేవి ఉంటాయి కదా అన్నీ, ఫ్రిడ్జ్కి కానివ్వండి, బయట సైడ్ అలా అంతా అలా స్ప్రే చేసుకొని తుడుచుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది, మనకు పని తొందరగా అవుతుంది అనమాట. అందుకనేసి ఇంకా నేను ఇలా చేయాలనేసి ఈరోజు ఫిక్స్ అయిపోయినాను, చేస్తున్నాను కూడా అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పోయి అన్నీ కట్ చేసేసి నిమ్మకాయలన్నీ స్టవ్ మీద అయితే పెట్టేసినాను అనమాట. కొంచెం లైట్గా పిండేసి పెట్టేసినాను. ఇవి బాగా ఉడికిన తర్వాత తర్వాత పిండొచ్చులు అనేసి మొత్తం అలా ఒక పది నిమిషాలు అయితే బాగా ఉడికిచ్చింటాను. దాంట్లో మొత్తం ఆ కలర్ కూడా రావాలనేసి బాగా ఉడికిచ్చినాను అనమాట. ఇలా మొత్తం ఉడికేసినాక ఆఫ్ చేసి కూలర్ కిందకి తీసుకొచ్చాను అనమాట. ఈడ కూలర్ కింద కొద్దిసేపు బాగా చల్లారి పెట్టేసి మొత్తం అవన్నీ పిండేసి తీసేసినానండి. బాగా పిప్పి అంతా లేకుండా మొత్తం తీసేసినాను. నిజం బాగా మంచిగా అనిపించిందండి. బాగా లాస్ట్కు బాగా నేను ఎలా చేస్తానో చేస్తానో లేదో అనుకున్నాను, లాస్ట్కి వచ్చి బాగా చేసాను అనమాట. బాగా కొంచెం స్ప్రే చేసి కూడా చూపించినాను, వీడియో మొత్తం చూడండి మీకు అర్థమవుతుందనమాట. ఇలా మొత్తం అంతా పిండేసి దీన్ని బాగా ఒక గెరటె తీసుకొసుకొని వడగట్టేసాను అనమాట. బాగా నీట్గా ఎంత ఉన్నదో చూడండి ఆ విత్తనాలు అవన్నీ మొత్తం అండి. ఈ నిమ్మకాయలు కూడా జ్యూసే కాకుండా ఆ నిమ్మకాయ నిమ్మకాయ అలాగే వేసినామంటే దాంట్లో కొంచెం కలరు ఇంకా ఉన్న జ్యూస్ మొత్తం వస్తుంది అనమాట. నిమ్మకాయలు అలా తొక్కలే ఉడికిచ్చేసినామంటే బాగుంటుంది, ఇంకా కలర్ కూడా వస్తుంది. అందుకనేసి తొక్కలన్నీ అలాగే వేసేసి ఉడికిచ్చేసి పిండేసా అనమాట. ఇలా వడగట్టేది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మొత్తం వడగట్టేసినాను. వడగట్టేసి ఇంకా మొత్తం దీంట్లో నేను చేసిన మిస్టేక్ ఏదంటే ఇక్కడ వంట సోడా వంట సోడా వచ్చేసి తర్వాత మామూలుగా బాటిల్లో కలపాల్సిందే, నేను డైరెక్ట్ ఆ గిన్నెలో వేసినాను కదా, ఆ గిన్నెలోనే వేసేసినాను అనమాట. అది చేసిన మిస్టేక్ అనమాట. ఇక్కడ జ్యూస్ అయితే భలే స్మెల్ వస్తుందండి. కొంచెంసేపు ఉడికిండేదానా ఇల్లంతా అదే స్మెల్, చేయి కూడా అదే స్మెల్ వచ్చిందనమాట. ఇంకా పవర్ ఆయిల్ వేసినాక సూపర్గా మంచిగా అనిపించింది అనమాట. ఇలా మొత్తం వడగట్టేసి నీట్గా అలా అదైతే పక్కన పెట్టేసినాను. దాంట్లో అయితే ఇక్కడ పవర్ ఆయిల్ టెన్ రూపీస్ అండి. అది టెన్ రూపీస్ పవర్ ఆయిల్ ఎంత పవర్ అంటే ఒక డమ్ము బట్టలకైనా నానేసుకోవచ్చండి. ఎన్ని రగ్గులు బొంతలు ఏ వేసినా నురుగైతే ఎంత బురుగు వచ్చుదండి, ఎంత బాగా బట్టలు పోతాయి. స్మెల్ కూడా ఏ కంఫర్ట్ కూడా అవసరం లేదనమాట బట్టలకు, అంత బాగా పోతాయి అనమాట. అంత ఆ ఒక్క ప్యాకెట్తో ఎన్ని బట్టలైనా ఒక రెండు మూడు టబ్బులు బట్టలు ఉతుక్కోవచ్చండి. కొంచెం వేస్తే చాలు బాగా మురికి పోతుంది. సబ్బు కూడా అవసరం లేదు, తర్వాత సబ్బు కూడా పెట్టని అవసరం లేదు, నురుగు వస్తుంది అనమాట. అంత బాగా పనిచేస్తుంది అనమాట అది పవర్ ఆయిల్. అందుకే నేను ఒక ప్యాకెట్ అయితే వేసేసినాను. ఇక్కడ ఒక ప్యాకెట్ వేయడం వల్లనే ఏమో ఎక్కువ నురుగు వచ్చేసింది అనమాట. ఇంకా నేను ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ ఇంకా వంట సోడా కూడా కొంచెం దాంట్లోనే వేసేసినాను అదే అనమాట. తర్వాత వేసింటే సరిపోయింది. డైలీ బట్టలు వాడేది నేను ఇదే అండి, పవర్ ఆయిలే అనమాట. సూపర్గా పోతాయి అనమాట. మనం కొద్దిసేపు నానబెట్టేసుకొని ఉతుక్కున్నామనుకో, ఎక్కువసేపు నానని అవసరం లే, సోప్ అవసరం లే, అసలు వేరే కంఫర్ట్ ఇలాంటి ఏం వేయని కూడా అవసరం ఉండదు అనమాట. అంత బాగా పోతాయి అనమాట. మామూలుగా ఇక్కడ వంట సోడా అన్నీ అంటే నాకు గుర్తొచ్చేది ఏంటంటే మా అక్క అయితే, మా అక్క కొంచెం దద్దులు కడతాయి అనమాట. అంటే పైత్యం దద్దులు అంటారు కదా, కొంచెం బరుకున్నా అలా నవ్వబెట్టి అలా దద్దులు తెస్తుంది అనమాట ఆమె ఒళ్ళు ఎందుకో. అప్పుడు ఆమె కొంచెం నిమ్మకాయ పిండి వంట సోడా, అదే మేము వచ్చేసి ఇది సోలా పొడి అంటాం అనమాట, అది వేసి ఇచ్చే కొంచెం ఆమెకి దద్దులు తగ్గిపోయేది అనమాట. అక్కడ కూడా అలాగే వంగింది, ఆమె గ్లాసులో వేసి ఇచ్చి అలాగే వంగితే తాగేదనమాట. నాకు అదే గుర్తుకొచ్చింది. ఇక్కడ నేను డైరెక్ట్ కొంచెం అక్కడ ఉలిగిపోయింది అనమాట గ్యాస్ గ్యాస్ దగ్గర. ఇలా వేస్తుంటే అది కొంచెం బురుగు ఎగురుతూనే ఉందనమాట. నా దగ్గర ఇంకా వేరే బాటిల్ లేదనమాట, స్ప్రే బాటిల్. ఇది మామూలుగా శానిటైజర్ బాటిల్ ఉంటే దాంట్లో వేసి స్ప్రే చేసి చూపిద్దామనేసి దానికి వేస్తున్నాను అనమాట. మంచి స్మెల్ అండి. గ్యాస్ దగ్గర అయితే మొత్తం ఆయిల్ మరక ఏం లేదనమాట. జస్ట్ అలా తుడిచినానంతే భలే నీట్గా పోయిందనమాట. ఈ స్టవ్కు రోజు ఉండాల్సిందండి, ఒక లిక్విడ్ అయితే పెట్టుకోవాలన్నమాట ఏదో ఒకటి. ఇలా నిమ్మకాయలతో చేసింది అయితే ఇంకా సూపర్గా పనిచేస్తాం. మనం తెచ్చుకునేది అయితే ఇంత క్వాలిటీ ఉండదు కదండి. మనం ఏదో పది రూపాయలతో ఇలా చేసుకుంటే అది యాభై రూపాయలు నూరు రూపాయలు పెట్టాలి బాటిలు. ఇలా నిమ్మకాయలు పడేయకుండా ఆ నిమ్మకాయలు తలితే ఇలా చేసుకున్నాను అనమాట. మొత్తం చూడండి దాంట్లో వేస్తుంటే ఈ పవర్ ఆయిల్ ఎక్కువ ఒక ప్యాకెట్ వేసినా కదా, దానికి మొత్తం బురుగు అంత వస్తుందన్నమాట. కొంచెం అయిందండి నాకు వచ్చేసి, నేను కొంచెమే చేసిన, ఎక్కువ నీళ్ళు వేసి మళ్ళీ పత్తలాగా ఎందుకులే, కొంచెం తిక్కుగానే అంటే కొంచెం మురికి అందుకు బాగా పోతుందిలే అనేసి అలా చేసుకున్నాను అనమాట. ప్లీజ్ అండి, చా వీడియో పూర్తి చూసినాక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాది అలా మురికి మురికిగా ఆయిల్ మరకలు అన్నీ కనిపిస్తున్నాయి కదా చూడండి. జస్ట్ ఊరికి అలా ఒక్కసారి చూడండి, అలా క్లీన్ చేసిన అంతా చూడండి, అలా అన్నీ పోయినాయి అనమాట. చూడండి ఎంత బాగుందో. ఈ స్టవ్కు మటుకు రోజు ఏదో ఒకటి వేసి క్లీన్ చేయాల్సిందే. ఉత్త బట్ట వేసి చేసినామంటే గ్లాస్ కాబట్టి క్లియర్ కనపడుతుంది అనమాట మరకలు. చూడండి జస్ట్ అలాగో ఆ క్లాత్తో అన్ని నిమ్మకాయలు కూడా కట్ చేసినాను, జస్ట్ ఆ క్లాత్తోనే తుడిచినాను చూడండి.
కానీ ఎంత నీట్గా పోయిందో స్టవ్ చూడండి ఎంత బాగుందో. నాకు బాగా మంచిగా అనిపించింది అనమాట. చాలా రోజులకు ఒక మంచిగా ఒక వీడియో మంచిగా పెడుతున్నాను. ప్లస్ ఇంకోటి నేను కూడా ఇంట్లోకి బాగా యూజ్ అయ్యేది అయితే ఇలా తయారు చేసుకున్నాను అనిపించింది అనమాట. స్టవ్ చూడండి ఎంత నీట్గా తల తల మెరుస్తూ ఉంది కదా. కింద బండ కూడా దుడిచేసినాను చూడండి, ఇంక ఎలాగో అక్కడల్లా పడింది కదా అంత అనేసి మొత్తం దుడిచేసినాను. ఇక్కడ వచ్చేసి ఇది ఎంత మురికిగా ఉందో చూడండి. ఎందుకంటే ఈ బీరువా దగ్గర పోయి మా పిల్లలు దమదమ కొడతారు అనమాట రోజు. చేతుకుండేదంతా చిన్నోడు పూస్తాడు, పెద్దోడు పూస్తాడు. జస్ట్ అలా స్ప్రే చేసి అలా తుడిచేసిన చూడండి ఎంత క్లీన్గా పోయిందో, క్లియర్గా కనిపిస్తుంది చూడండి అద్దము. ఇలా ఇంట్లో ప్రతిదానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ డబ్బులు, ఇలా పడేయకుండా నిమ్మకాయలతో ఇలా అయితే ఈరోజు నేను ఒక లిక్విడ్ చేసి షోర్ చేసుకున్నాను అనమాట. మంచిగా అనిపించింది అనమాట నాకు. ఇదే అండి ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి అంటానే ఉంటాను కదా. ప్లీజ్ లాస్ట్లో వెళ్ళే ముందు లైక్ చేయండి. స్టవ్ అన్నీ చూపించినాను కదా, నేను ఇక్కడ ఏది కూడా ఫేక్ చేయలేదండి. కరెక్ట్గా నేను చేసింది కరెక్ట్గా వేసింది అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీరే ఇంకా మిగతాది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి వెళ్ళిపోండి. Okay, bye friends.